హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో super simple restaurant style veg fried రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఒక బౌల్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే నార్మల్ సోనా మసూరి రైస్ కూడా తీసుకోవచ్చు. ఈ రైస్లో వాటర్ వేసేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా వంపేసేయాలండి. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. One and one fourth cup water అయితే వేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల పొడి పొడిగా వస్తుందండి. నేను ఈ గిన్నెని తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టుకొని జస్ట్ మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని సాటే చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు క్యారెట్ ముక్కల్ని, పావు కప్పు ఫ్రెంచ్ బీన్స్ ముక్కలు, అలాగే పావు కప్పు క్యాబేజ్ తరుగు, ఒక పచ్చిమిర్చిని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి మళ్ళీ ఒక గ్లాస్ వెజిటేబుల్స్ వచ్చే వరకు మనం యాడ్ చేసుకోవాలి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెజ్జెస్ అయితే మనం ఇక్కడ యూజ్ చేస్తున్నాము. కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు కప్పు ఫ్రోజన్ గ్రీన్ పీస్ పచ్చి బఠానీని అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఫ్రోజన్ది లేదనుకోండి, నార్మల్ బఠానీనే మనం ఆనియన్స్ వేసినప్పుడే వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ మంచిగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. చూసారు ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే one and half teaspoon soya sauce, one teaspoon vinegar and ఇక్కడ half teaspoon aromatic powder. ఇక్కడ మనం టేస్టింగ్ సాల్ట్ అజినోమోటో ఉంటుంది కదండి, దానికి హెల్దియర్ వర్షన్గా అజినోమోటో పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాం. ఈ పౌడర్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. కింద నుంచి కలుపుకుంటూ ఉండాలి అండ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. మనం రైస్ వేసుకునేటప్పుడు రైస్ అనేది చల్లగా ఉండాలి అండ్ సర్వ్ చేసుకునేటప్పుడు మాత్రం హాట్ హాట్గా ఉండాలన్నమాట. అంతేనండి, మన రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. పైన కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, వేస్తే ఏంటంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒకసారి కలిపేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నారంటే పదే పది నిమిషాల్లో టేస్టీగా వెజ్ ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం చలాకీ ముచ్చట్లను అయితే ఫాలో అవ్వండి. Bye bye, thank you for watching.